హలో అండి, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా వీధిలోకి అయితే కొత్తిమీర ఆయన వచ్చాడనమాట. ఆయన అయితే కనకాంబరం నార అయితే తీసుకొచ్చాడు, వంగనారు అవన్నీ తీసుకొచ్చాడు. చింతలు అయితే కనకాంబరం నారు తీసుకోమ్మా అంది. సరే అయితే అని ఇంకా దానికోసం కనకాంబరం నార అయితే తీసుకుంటాకి వెళ్ళాను. కట్ట వచ్చి 20 రూపాయలు అంట. ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఇంకా ప్లేస్ అయితే లేదు కదా, అందాక ఒక కట్ట తీసుకుని అయితే కప్పెడదామని అయితే ఒక కట్ట అయితే తీసుకున్నాను అనమాట. కనకాంబరం నార అయితే కప్పెడుతున్నా. రెండు రెండు కప్పెడతాను. మొక్కలు కప్పెట్టేటప్పుడు గట్టిగా నొక్కలేదు అనుకో చనిపోతాయి అనమాట, బతకవు. ఒక్కటి ఉండిపోయింది.
అయిపోయింది మొక్కలు కప్పెట్టడం. ఇక్కడ ఒకటి వేసా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి అయితే ఇదివరకు వేసిన మొక్కలు అనమాట. ఇవి అయితే పూసినవి, పువ్వులతోటే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 5 కుదుళ్ళు అనమాట. ఇవేమో కనకాంబరాలు పూసేసినవి, ఇదివరకు వేసిన చెట్లు అనమాట. ఇదైతే బొండు మల్లి చెట్టు అండి. ఒకటే మల్లె పువ్వు పోతుంది కదా పెద్దగాను, అదనమాట ఇది. 1, 2, 3, 4, 5 కుదుళ్ళు, 6 కుదుళ్ళు అయితే వచ్చిందనమాట. కనకాంబరం మొక్కలు కట్ట అయితే కప్పెట్టేసాను. 6 కుదుళ్ళు అయితే వచ్చాయి అనమాట. ఇంకా అవి బతుకుతాయో లేదనే తర్వాత చూడాలి, ఎందుకంటే పుచ్చుకొని 2 గంటలు అయింది. ఇక అవి అప్పుడే ఒళ్ళిపోయి అనమాట ఎండకి. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా పువ్వులు అయితే ఉండాలి. మనకు కూడా పువ్వులు అవసరం కదా. గబుకున ఎక్కడికైనా ఊరు వెళ్ళినా చేసినా ఇంకా పువ్వులు కావాలి. బయటికి వెళ్ళామంటే ఇంకా దారిలో వెళ్తా వెళ్తా కొనుక్కుని పెట్టుకుని అయినా వెళ్తాం ఏదైనా ఫంక్షన్కి వెళ్తేనే. ఇంక ఇలా ఇంట్లో వేసుకున్నాం అనుకో, పూసుంటే ఎప్పుడైనా కోసుకొని కట్టుకుని పెట్టుకోవచ్చు కదా. ఇంకా అలాగనైతే ఇక కొంచెం ప్లేస్లో అక్కడ అడ్జస్ట్ చేసాను అనమాట. అటు పక్కన మట్టి తోలుద్దామని ఇంకా అటైతే మొక్కలు ఏమి వేయలేదు కదా, ఇంకా పాదులు కూడా పెట్టలేదు. ఇంకా ఎక్కడ వేసినా ఇదే కదా శుభ్రంగా. ఇక్కడ రోడ్డు పక్కన కప్పెట్టాను అనుకో, మళ్ళీ రోడ్డు పోయలేదు. ఇంకా అలాగని చెప్పి అయితే అవి మట్టిగా వేసాను. సరేనా ఫ్రెండ్స్, బాయ్.